హాయ్ ఫ్రెండ్స్, మొన్న శివాజీ గారి సమస్య గురించి ఒకసారి మనం ఒక వీడియో అయితే పెట్టామన్నమాట. ఆడికి అయిపోయింది, అది ఐదు రోజులుగా జరుగుతూనే ఉంది ఈ పంచాయతీ. ఇప్పుడు మొన్న కూడా వాళ్ళు ఉమెన్స్ కమిషన్ వాళ్ళు పిలిపించి అతను ఏదో మందలించి పంపించారు. ఆయన కూడా అక్కడ సారీ అయితే చెప్పాడు అనమాట. ఇప్పుడు ఈ మధ్యలో ఈ నాగబాబు గారు వచ్చి లోపల దూరిపోయారు. ఆయనకి ఏం మీకేం పని ఉండదు సార్ దాంట్లో పోవడానికి? మీకు మాట్లాడడానికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆల్రెడీ జనసేన తరపున మేమందరం ఓట్లు వేసి మేమందరం సపోర్ట్ చేసి గెలిపించి మిమ్మల్ని ఎమ్మెల్సీగా తీసుకుని పోయి ఆడ కూర్చోబెడితే కార్యకర్తల గురించో లేకపోతే పార్టీ ఇంప్రూవ్మెంట్ గురించో దీని గురించి మాట్లాడాల్సిన చాలా సమస్యలు మీకు ఉన్నాయి ఆల్రెడీ జనసేనలో. దాని గురించి మాట్లాడకుండా ఈ అనసూయ గురించో లేకపోతే చీరలు కట్టుకున్నారనో వాళ్ళు చీరలు ఇప్పేసినారనో వీటి గురించి మీరు మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. మీకు మాట్లాడాల్సిన అవసరం చాలా మాటలు చాలా ఉన్నాయి. మీ మీరు తీర్మానం చేయాల్సిన సమస్యలు చాలా ఉన్నాయి. మీకు ముందు మీ కార్యకర్తల్ని అందరినీ కాపాడుకోండి ఫస్ట్. అలాగే మీరు దీనికి సపోర్ట్ చేస్తున్నారు ఇంతమందికి. ఒక అమ్మాయి బాగుండి అతను ఏమన్నా చెడ్డగా మాట్లాడి ఉంటే మీరు ఆలోచించాలి. అతను మాట్లాడిన ఆ సామాన్లోనే మాట కూడా ఆయన తప్పు అయిపోయిందని చెప్పి సారీ చెప్పి వచ్చిన తర్వాత మీరు ఇప్పుడు ఈ విధంగా మాట్లాడే తెలుగు ఈ విధంగా మాట్లాడే మనుషుల్ని చెప్పుతో కొట్టాలనే వరకు మాట్లాడుతున్నారంటే మీరు ఎంతవరకు దిగజారిపోయి మాట్లాడుతున్నారో మీరే ఆలోచించండి. అసలు మీకు ఇలాంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం లేదు. మీకేం ఇట్లా పని ఏం లేదా మీకు? ఇట్లాంటి మాటలు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? యాక్చువల్గా అమెరికా లాంటి దేశాల్లో పోయి మన వాళ్ళు చీర కట్టుకొని నిలబడుకుంటే వీళ్ళు చెప్తారు వీళ్ళు ఇండియన్స్ అని చెప్పి. అంత ఒక ఇండియన్ కల్చరే అది. దాని గురించి ఏం తప్పేం లేదు. మీరేమి గుడ్డలు వేసుకోవద్దండి నేను, లేకపోతే మీ ఇష్టం వచ్చినట్టు వేసుకోండి, లేకపోతే ఇది కట్టండి అది చేయండి అని ఏం వాళ్ళు చెప్పలేదు. చీర కట్టుకోండి, అతను చీర కట్టుకోమని కూడా చెప్పలేదు. అతను ఏ గుడ్డలు వేసుకున్నా నిండుగా కప్పుకొని వేసుకోండి, మనుషులు దేహం కనబడేటట్టుగా వేసుకోవద్దండి అని అయితే అతను చెప్పడం జరిగింది అనమాట. దీంట్లో ఏం తప్పు ఉందని మీరు ఇంతమంది ఇన్ని రకాలుగా మాట్లాడుతున్నారు? ఎంతమంది లేడీస్ సపోర్ట్ చేస్తున్నారు, మీరు వాళ్ళని కూడా మీరు తిడుతున్నారు. అది చాలా తప్పు. అసలు మీరు మాట్లాడాల్సింది, మీరు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. మీరు అవి చేసుకోండి. మీ వల్ల చెడ్డ పేరు రాకుండా చూసుకోండి ఆ పార్టీకి. ఆయన ఎంతో కష్టపడి ఇంతవరకు మీరు మీ పార్టీని తీసుకొని వచ్చి ఇంతవరకు లాక్కొని వచ్చినారు. మీరు ఒకరు చేయడం వలన ఇప్పుడు టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, ఇప్పుడు నేను పూర్తిగా జనసేన పార్టీకి సపోర్ట్ చేసేవాడిని, నేను కూడా మీ మీ గురించి మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా మీ పని గురించి మీరు మాట్లాడండి. ఇట్లాంటి దానిలో కాంట్రవర్సీలోకి వెళ్ళొద్దండి. మీకు మాట్లాడాల్సిన ఇవి చాలా ఉన్నాయి, వాటి గురించి మాట్లాడండి. ఈ అనసూయ అనసూయ వీళ్ళందరూ వీళ్ళు వాళ్ళకి బుద్ధి పుట్టినట్టు వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. జన అనసూయ కొడుకు కూడా చెప్పాడంట, అమ్మా నువ్వు ఈ మరి గుడ్డలు వేసుకునేది బాగాలేదు నాకు అని చెప్పి. రే నువ్వు ఏ గుడ్డలైనా వేసుకోరా, నేనేం అడగను, నేను వేసుకునే గుడ్డల గురించి నువ్వు మాట్లాడొద్దని అంట. అట్లాంటప్పుడు ఈ మధ్య చూసుకుంటే మనకు శ్రీరెడ్డి లాంటి వాళ్ళు, శ్రీరెడ్డి అలాగే మనకు ఆమె మాధురి వీళ్ళందరూ కూడా చెప్తున్నారు. వాళ్ళు శివాజీకి సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా లేడీసే కదా. ఇంకా శ్రీరెడ్డి ఎలా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. ఆమెను కూడా కూడా ఈ విధంగా మాట్లాడుతుందంటే మీరు వచ్చి మధ్యలో దూరేసి అన్ని చెడగొట్టి నాశనం చేస్తున్నారు. కాబట్టి అవన్నీ పట్టించుకోవద్దండి. మీరు మీ పని చూడండి, వాళ్ళు వాళ్ళ పని చూసుకుంటారు. మీరు అనవసరంగా దీంట్లో దూరి ఉండే మంచి పేరును కూడా చెడగొట్టుకోవద్దండి. ఇంతే ఫ్రెండ్స్ వీడియో. మీకు మీకేమనిపించిందని నా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.